హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి చిన్న చిన్న బాక్సులు తెచ్చి మీరు ఈ twenty rupees thirty rupees ear rings ఉంటాయి చూడండి, అటువంటివి బాక్స్లో పెట్టి ఫిఫ్టీ రూపీస్ అని సేల్ చేయొచ్చు. నీట్గా ఉంటుంది ప్యాకింగ్. ఇది ఆన్లైన్ ద్వారా సేల్ చేయొచ్చు, ఆఫ్లైన్ ద్వారా కూడా సేల్ చేయొచ్చు. ఎవరైనా ఆన్లైన్ ద్వారా అంటే మీకు ఆర్డర్ పెట్టుకున్నా కూడా డైరెక్ట్గా వాళ్ళకి వాళ్ళ అడ్రస్కే మీరు పంపించవచ్చు అనమాట. నెక్స్ట్ మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ ద్వారా కూడా మీరు సేల్ చేయొచ్చు. సో ఎవరికైనా ఆర్డర్ పెట్టుకోవడానికి భయంగా ఉంటే, ఒకవేళ వంద రెండు వందలు పంపిస్తే మీరు పంపించారేమో అనే ఆలోచన ఉంటే వాళ్ళు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. ఈ చిన్న చిన్న బాక్సులు అండి ఇవి మొత్తం కూడా. ఇటువంటి బాక్సులు మీకు హైదరాబాద్లోనే దొరుకుతున్నాయండి. హైదరాబాద్ నుంచే మీరు కొనుగోలు చేసుకుని తీసుకొని రావచ్చు. ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం కూడా imitation jewellery ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి. ఒక పీస్ నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు అలా పడుద్ది ఏది ఆ ear rings ఇవన్నీ. అదే ఇక్కడ ట్వంటీ రూపీస్ అలా అమ్ముతుంటారు. మనం టెన్ రూపీస్ అలా అటువంటిది తీసుకొని వస్తే అది ఫిఫ్టీ రూపీస్ వరకు మనం అమ్మొచ్చు. ఈ విధంగా బాక్స్లో వేసుకోవడం ద్వారా చూడండి లుక్ పరంగా కూడా చాలా బాగుంది. ఎవరైనా ఒక రెండు మూడు ఒక నాలుగైదు ఐటమ్స్ తీసుకున్నా కూడా వాళ్ళు ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. కలెక్షన్స్ అనేవి ఈ విధంగా వాళ్ళు నీట్గా ప్యాక్ చేసి పెట్టుకోవచ్చు. కనుక చిన్న ఇన్వెస్ట్మెంట్ అండి, మొత్తం ఒక ముప్పై వేల రూపాయలు పెట్టుకుంటే చాలు, మీరు లక్ష రూపాయలకు పైగా సంపాదించవచ్చు నిజంగానే. ఎందుకంటే మీరు ఒకసారి imitation jewellery, ear rings ఇవన్నీ రేట్స్ ఒకసారి చూడండి. మీరు యూట్యూబ్లో కూడా హైదరాబాద్లో వ్లాగ్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది డజన్ ఒక నలభై రూపాయలు పడితే ఇక్కడ వచ్చి అది ఒకటి ఇరవై రూపాయలు అమ్ముతుంటారు. అంటే డజన్ అంటే ఎంత, రెండు వందల నలభై రూపాయలు. మనకి ఎంత పడింది? సో నలభై రూపాయలు యాభై రూపాయలు పడింది అనమాట. ఎంత ప్రాఫిట్? కాబట్టి ముప్పై వేలు పెట్టుకుంటే మీకు లక్ష రూపాయల కన్నా ఎక్కువే ఆదాయం అనేది ఉంటుంది. కానీ సెలెక్టివ్ ఐటమ్స్ మీద. సో ఖచ్చితంగా గ్రౌండ్ రీసెర్చ్ చేసి తర్వాత ముందడుగు వేయండి ఫ్రెండ్స్ ఈ బిజినెస్లో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.